గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే, సో ఇక్కడ చూడొచ్చు, ఆ 10 మంది సంగతి ఏంది? 21,093 మంది పరీక్ష రాస్తే 21,103 మందికి రిజల్ట్ ఎట్లా ఇస్తారు అంటే 10 మంది ఇక్కడ పెరిగినట్టు ఉన్నది. సో 93 నుంచి 103కి పెరిగారు కాబట్టి ఈ అదనపు 10 మందిలో కాంగ్రెస్ నేత రాములు నాయక్ కోడలు ఉన్నారా? మరి గ్రూప్ 1లో భారీ కుంభకోణం, కోట్ల రూపాయల చేతులు మారాయి. సమగ్ర జ్యుడిషియల్ ఎంక్వైరీతో పాటు CBI విచారణ ఆదేశించాలి. సో బీజేపీ నాయకులు మా మూటలు వెళ్తున్నాయి, అందుకే సీఎంతో లాలూచి బీఆర్ఎస్ నేత హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి విమర్శన చేయడం జరిగిందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు, గ్రూప్ 1 పరీక్షల్లో పెద్ద కుంభకోణం జరిగింది, వెంటనే రద్దు చేయాలని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారు. బుధవారం కరీంనగర్ మాజీ మంత్రి గంగుల కమలాకర్తో కలిసి మీడియాతో మాట్లాడారు. ఈ వ్యవహారంపై పూర్తి స్థాయి విచారణ జరిపి టీజీపీఎస్సీ చైర్మన్ సీఎం రేవంత్ రెడ్డిపై కేసులు పెట్టాలనేసి డిమాండ్ చేశారు. ఇంత పెద్ద స్కామ్ జరిగినా కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఎందుకు నోరు మెదపడం లేదనేసి ప్రశ్నించారు. మరి బీజేపీ నేతలు ఈటల రాజేందర్, అరవింద్కు సీఎం రేవంత్ రెడ్డి మూటలు పంపుతున్నారనేసి ఆరోపించారు. ఇక్కడ చూడొచ్చు సార్, ఇక్కడ ఉర్దూలో ఒకరు ఎలా పెరిగారు. టీజీపీఎస్సీ వెబ్సైట్ డాటా ప్రకారము 21,093 మంది ఉంటే పరీక్ష రాస్తే 21,103 మందికి రిజల్ట్ ఎలా ఇచ్చారనేసి కౌశిక్ రెడ్డి గారు ప్రశ్నించడం జరిగింది. తన ఆరోపణలపై టీజీపీఎస్సీ అధికారులను స్పందించారని, కానీ 10 మంది సంగతి చెప్పలేదని వెల్లడించారు. మార్చి 13న ఇచ్చిన నివేదికలో ఉర్దూ మీడియంలో 9 మంది పరీక్ష రాసినట్టు ఉన్నది. ఈ నెల 15న పత్రికా ప్రకటనలో 10 మంది పరీక్ష రాసినట్లు చూపుతున్నారని తెలిపారు. మరి ఒకరు ఎలా పెరిగారనేసి ప్రశ్నించారు. మరి ప్రిలిమ్స్కి ఇచ్చిన హాల్ టికెట్లు మెయిన్స్కి ఎందుకు మార్చారనేసి ప్రశ్నించారు. 10 మందిలో కాంగ్రెస్ నేత కోడలు, కాంగ్రెస్ నాయకుడు రాములు నాయక్ కోడలు 206 ర్యాంకు రాలేదనేసి చెప్తున్నారనేసి, కానీ ఆమెకు 206 ర్యాంకు మల్టీజోనల్ 1లో మల్టీజోనల్ నెంబర్ 1 ర్యాంకు వచ్చినట్లుగా టీజీపీఎస్సీ వెబ్సైట్ చూపుతుందనేసి కౌశిక్ రెడ్డి తెలిపారు. రాములు నాయక్ కోడలు పరీక్ష రాసిన కోటి సెంటర్కు గాంధీ భవన్ నుంచి జవాబు పత్రం వచ్చిందనేది స్పష్టం తెలుపుతున్నదని ఆరోపించారు. ఫలితాల్లో అదనంగా చేరిన 10 మందిలో ఆమె ఉందని అనుమానం ఉన్నదనేసి విచారణ డిమాండ్ చేయడం జరిగింది. ఇది మనకి ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో ఇన్ఫర్మేషన్. అంటే మరి దీంట్లో అవకతవకలు జరిగినాయా లేదా అనేది తర్వాత పక్కన పెడితే, ఇప్పుడు 21,093 మంది ఎగ్జామ్ రాస్తే 21,103 మంది రావడం ఏంటి అనేది ఒక విచిత్రం మారింది సంఘటన.
ఇక్కడ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు చెప్పినట్టుగా మరి దీంట్లో మరి వాస్తవాలు ఎన్ని, అవాస్తవాలు ఎన్ని అనేది తెలవాలంటే దీనిపైన ఎంక్వైరీ చేయడమే కొంచెం బెటర్. సో చాలామంది స్టూడెంట్స్ ఇప్పటికి కూడా ఓయూలో ధర్నాలు చేస్తున్నారు, ఈ గ్రూప్ -1లో అవకతవకలు జరిగినాయి అనేసి. మరి తెలుగు మీడియం అభ్యర్థులు తక్కువ మార్క్స్ వేసి, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఎక్కువ మార్క్స్ వేసి 500లో ఒక్కరు కూడా తెలుగు మీడియం లేనన్నటువంటి దుష్ప్రచారాల ప్రచారాలు ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉన్నాయి. మరి దీనిపైన టీజీపీఎస్సీ స్పందించి ఏదో ఒక క్లారిటీ ఇస్తే వచ్చే నోటిఫికేషన్లో ప్రిపేర్ అవ్వడానికి అభ్యర్థులు ఎటువంటి అనుమానం లేకుండా మంచిగా ప్రిపేర్ అవుతారు. సో దీనిపై ముందుగానే స్పందించాలనేసి కోరుకుంటున్నామండి. సో thank you అండి. Thank you one and all.